Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ప్రజల్లో అజ్ఞానం, మౌఢ్యం పెచ్చుమీరితే ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూడడం, చర్చోపచర్చలకు దిగడం జరుగుతుంది. ప్రస్తుతం ముఖేష్ అంబానీ గారి ఇంట్లో ఇటీవల జరిగిన పెళ్లి ఇలాంటి చర్చలకు వేదిక అయింది. ముఖేష్ అంబానీ లాంటి గొప్ప వ్యక్తి తన కుమారుడికి ఆషాఢ మాసంలో పెళ్లి చేయడం ఏమిటి అనేది ఆ చర్చల సారాంశం. ముఖేష్ అంబానీ గారు బాగా డబ్బున్న వ్యక్తి కాబట్టి ఆయన కుమారుడి పెళ్లికి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా విశేషంగా ప్రాధాన్యతనిచ్చి ప్రసారం చేయడం, ప్రచురించడం జరిగింది. పేదవాడి ఇంట్లో పెళ్లి జరిగినా అది వార్త కాదు, కానీ డబ్బున్నవాడికి జలుబు చేస్తే అది వార్త అని చాలామంది అంటూ ఉంటారు. ఆయన బాగా సంపన్నుడు కాబట్టి, ఈ దేశ సంపన్నుల్లో ముందు వరుసలో ఉన్న వ్యక్తి కాబట్టి print, electronic media Mukesh Ambani గారి ఇంట్లో జరిగిన పెళ్లికి అతిగా ప్రాధాన్యతనివ్వడం జరిగింది. ఎప్పుడో వేమన్ చెప్పాడు ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని, కులము కలుగువారు గోత్రము గలవారు విద్య చేత విర్రవీగువారు పసిడి కలుగువాని బానిస కొడుకులయ్యా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. వేళ ముఖేష్ అంబానీ గారి ఇంట్లో పెళ్లి జరగగానే చాలామంది ఆషాఢ మాసం మంచిది కాదు కదా, ఆషాఢంలో శుభకార్యాలు ఏమీ చెయ్యరు కదా, ఆషాఢంలో ముహూర్తాలు ఉండవు కదా, ఆయన తన కొడుకు పెళ్ళి ఎలా చేశాడు అన్నది చాలామందికి వచ్చిన సందేహం. దీన్ని అసరా చేసుకుని రకరకాలుగా వీడియోలు చేయడం, పోస్టులు పెట్టడం జరుగుతుంది. ఇలాంటి చర్చల వెనక ఉన్న ప్రధాన కారణం మానవ అజ్ఞానమే అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అసలు ఆషాఢం అంటే ఏమిటి? ఆషాఢాన్ని ఎందుకు చెడ్డగా భావిస్తారు? ఇతర నెలల్లో వచ్చినట్టుగానే ఈ నెలలో కూడా వారాలు రోజులు వస్తాయి, తేడా ఏమిటి అనే ప్రశ్న మనం ఎప్పుడూ వేసుకోం. నార్ల వెంకటేశ్వరరావు ఎప్పుడో చెప్పాడు, ఆయన పుణ్యదినము నాడే పుట్టుట జరగదు, మంచి రోజే రాదు మరణమైన, మధ్య వెతుకు నేల మంచి రోజు కొరకు అన్నాడు. ఈ పద్యాన్ని మా అబ్బాయిలు ఇద్దరు పెళ్ళిళ్ళకి ప్రచురించిన వివాహ ఆహ్వాన పత్రిక మీద ముద్రించాను. మా పిల్లల పెళ్ళిళ్ళు ఆదివారం ఉదయం 10 గంటలకి నిర్వహించడం జరిగింది. చాలామంది హాజరు కావడానికి వీలుగా. ఈవేళ మనం ముహూర్తాలు చూడకపోతే కొంపలంటుకుపోతాయి. ముహూర్తం చూడకుండా పెళ్ళిళ్ళు చేయటం ఏంటి, ముహూర్తాలు లేని ఆషాఢంలో పెళ్ళిళ్ళు చేయటం ఏంటి అని రకరకాలుగా చర్చించే వాళ్ళందరూ అసలు ఆషాఢ మాసాన్ని ఎందుకు చెడుగా భావిస్తున్నారనే ప్రశ్న కూడా వేసుకోవాలి. హిందూ సిద్ధాంతులు చెప్పేదాని ప్రకారం ఆషాఢ మాసంలో గురుగ్రహం, శుక్రగ్రహం సూర్యుడితో కలిసి ఉంటాయట. సూర్యుడితో ఆ రెండు గ్రహాలు కలిసి ఉండటం అంటే ఏమిటో ఈవేళ అంతరిక్ష విజ్ఞానం పరిధిలో చెప్పడం సాధ్యం కాదు. సూర్యుడితో కలిసి ఉండటం అంటే ఏమిటి? అవి రెండు సూర్యుడితో కాపురం చేస్తాయా, లేక సూర్యుడికి అతి సమీపానికి వెళ్తాయా? సూర్యుడితో అవి రెండు కలిసి ఉంటాయి కాబట్టి వాటి చెడు దృష్టి మనుషుల మీద పడుతుందట. అందుకు ఆషాఢంలో శుభకార్యాలు ఏం చేయకూడదు. ఇలాంటి వాదనలకు ఏమైనా అర్థం పర్థం ఉంటుందా? పైగా ఆషాఢంలో ముహూర్తాలు పెట్టకపోవడానికి కారణం ఏమిటని చెప్పి వివరణ ఇస్తూ వాళ్ళు ఏం చెబుతున్నారు? ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు పాలకడల్లో విశ్రాంతికి ఉపక్రమిస్తాడు. ఆయన 4 నెలల పాటు విశ్రాంతి తీసుకుంటాడు. మళ్ళీ దీపావళి వెళ్ళిన 11 రోజులకి ఆయన లేస్తాడు. కాబట్టి ఆయన పడుకుని మళ్ళీ లేచేంత వరకు ఆ మధ్యకాలంలో శుభకార్యాలు ఏమీ పెట్టుకోకూడదు, పెళ్ళిళ్ళు లాంటి వాటికి ముహూర్తాలు ఉండవని చెప్పి సిద్ధాంతులు చెబుతున్నారు. ఈవేళ మనకున్న జ్ఞానంతో పెరిగిన అంతరిక్ష విజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే ఇటువంటి వాటికి, ఇలాంటి భావజాలానికి ఏమైనా పునాది ఉన్నట్టు కనిపిస్తుందా?
ఏడాది పొడవునా భూమి సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తూనే ఉంటుంది. ఆ క్రమంలో ఋతువులు మారవచ్చు, కానీ ఫలానా రోజు మంచిది, ఫలానా రోజు చెడ్డది అని కాలంలో మార్పులు ఉండవు. ఈవేళ ముఖేష్ అంబానీ గారి ఇంట్లో ఆషాఢ మాసంలో పెళ్ళి ఎందుకు జరిగిందంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషుల్లో వాళ్ళ నమ్మకాల ప్రకారం కొంతమంది చంద్రమానాన్ని పాటిస్తే మరి కొంతమంది సూర్యమానాన్ని పాటిస్తారు. చంద్రమానాన్ని పాటించే వాళ్ళకి అధిక మాసాలు, శూన్యమాసాలు ఉంటాయి. సూర్యమానాన్ని పాటించే వాళ్ళకు ఉండవు. సూర్యమానాన్ని పాటించే వాళ్ళు ఆషాఢాన్ని చెడుగా భావించరు. ఆ మాటకు వస్తే ఇతర మతాల్లో ఉన్నవాళ్ళు హిందువుల కంటే మెజారిటీగా ఉన్నారన్న విషయం అందరికీ తెలుసు. వాళ్ళెవరూ కూడా ఇలాంటి ఆషాఢాలని, మూఢాలని, దుర్ముహూర్తాలని పాటించడం లేదన్నది కూడా మనకు తెలుసు. అయినా ఇదేదో పెద్ద వార్తగా నలుగురి మధ్య చర్చకు పెట్టాల్సిన అంశంగా చాలామంది ఎంచుకోవడం, సంప్రదాయాలకు భిన్నంగా, హిందువుల విశ్వాసాలకు భిన్నంగా ఉత్తరాదిని ఏదో జరిగిపోయిందని చెప్పి ప్రచారానికి దిగడం వాళ్ళ అజ్ఞానాన్ని మాత్రమే సూచిస్తుంది. మన దేశంలో దక్షిణాది వాళ్ళు చంద్రమానాన్ని పట్టించుకుంటారు, ఉత్తరాది వాళ్ళు సూర్యమానం మీద ఎక్కువగా ఆధారపడతారు. అందువల్ల వాళ్ళకి నచ్చిన ముహూర్తంలో వాళ్ళకి నచ్చిన రోజున ముఖేష్ అంబానీ గారి ఇంట్లో పెళ్లి చేసుకున్నారు. దాన్ని మనకున్న అజ్ఞానంతో చర్చకు పెట్టడం, ఏదో జరిగిపోతుంది ముహూర్తాలు చూడకపోతే అని చెప్పి వాపోవడం మనలో ఉన్న మౌఢ్యానికి సూచన మాత్రమే. వేమన ఏనాడో వందల సంవత్సరాల క్రితం చెప్పాడు, విప్రులెల్ల చేరి వెర్రి కోతలు కూసి సతిపతులను గూర్చి సమ్మతమున మును ముహూర్తముంచ మొండెట్లు మోసిరా అన్నాడు.
ముహూర్తాలకి జాతకాలకి బలం ఉంటే తాళిబొట్లు తెగే పరిస్థితి ఉండదు. చాలామంది దంపతులు కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి ఉండదు. వీటిని మనం నివారించలేకపోతున్నాము అంటే మంచి నెలలు, చెడు నెలలు, మంచి ముహూర్తాలు, చెడు ముహూర్తాలు, మంచి రోజు, చెడ్డ రోజు వంటివి ఏమీ ఉండవని అర్థం చేసుకుంటే ఈవేళ మనం ఆధునిక మానవులు అని చెప్పుకోవడానికి అర్హత సాధిస్తాం. అది చేయకుండా ప్రాచీన భావజాలాన్ని పట్టుకుని వేలాడుతూ దానికి భిన్నంగా ఏదో జరిగిపోయిందని చెప్పి వాపోయే వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయిన మన ముత్తాతల భావ వారసులే అని భావించాల్సి ఉంటుందని నేను మనవి చేయక తప్పడం లేదు. సెలవు.